నమస్కారం, JPNEWS కి స్వాగతం. పేద ప్రజలకు ఆశ్చర్యం కలిగించే విధంగా, అపోజిషన్ పార్టీ అదిరిపోయే విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలకు ఇప్పటి వరకు అందిస్తున్న పలు రకాల పెన్షన్లను ఒక్కసారిగా రెట్టింపు చేయడంతో పెన్షన్ లబ్ధిదారులు 2019 నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండగ వాతావరణాన్ని ఆనందంగా గడుపుతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు పెన్షన్దారులకు అందిస్తున్న పెన్షన్లను రెట్టింపు చేయడంతో నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎంఆర్ఓ కార్యాలయం సర్కిల్ నందు పట్టణ కమిటీ టీడీపీ అధ్యక్షులు మంకు ఆనంద్ ఆధ్వర్యంలో ఏపీ సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పేద ప్రజలకు టీడీపీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, పెన్షన్లు ఇప్పటి వరకు దేశంలోనే ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలోనూ అందించలేదని ఆనందాన్ని వ్యక్తపరిచారు. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో మరలా ఏపీకి సీఎంగా చంద్రబాబే రావాలని ఆశాభావాన్ని వ్యక్తపరిచారు.
వర్గాలకు ఆసరగా నిలిచిన మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారు. ఇప్పుడు వస్తున్న చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా అట్లా ఎన్టీ రామారావుతో పోలిస్తే ఇంకా రెట్టింపులు పెట్టిన 123 పథకాలు ప్రవేశపెట్టిన తెలుగుదేశం పార్టీలో ఘనత ఒక చంద్రబాబు నాయుడుది. అట్లాగే 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేశారు. ఇప్పుడు 2019లో ఎంటర్ అయిన తర్వాత పేదల సంక్షేమం కోసమే పుట్టిన ఈ తెలుగుదేశం పార్టీ 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు, వికలాంగులకు 15 నుంచి 3000 రూపాయలు ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అందుకనే చంద్రబాబు నాయుడు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారు. మళ్ళీ 2019 తర్వాత కూడా చంద్రబాబు నాయుడు రావాలని ప్రజల ఆకాంక్ష.
ఫిబ్రవరి 18వ తేదీ మన రాష్ట్రాన్ని అడ్డంగా చీల్చి చీకటి రాత్రి చేసి మనల్ని సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేస్తే మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద కొడుకుగా ఈరోజు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ముందుకు వచ్చాడు. ఆయన సారథ్యంలో 50 రూపాయలు పెన్షన్ పెట్టిన దాన్ని ఒక టైంలో 200 చేస్తే ఈ రోజు ఆయన 2000 చేశాడు. 2000 రూపాయల పెన్షను ఏ రాష్ట్రంలోనూ ఇప్పుడు వరకు ఇనని కనని విధంగా చీకటి రాత్రిలో ఉన్న మనలాంటి వాళ్ళకి పెద్ద కొడుకయ్యి ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నాడు. ఇటువంటి చంద్రబాబు నాయుడిని మళ్ళీ మనం గెలిపించుకొని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన వెంకటగిరి నియోజకవర్గాన్ని నుంచి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు వారికి ఈరోజు వితంతువులైతేమి, వృద్ధాప్య అయితేమి, వికలాంగులైతేమి ఒక ఈ 2019 పండగ సందర్భంగా ఒక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వాళ్ళు కూడా ఈరోజు ఉదయాన్నే గ్రామంలోకి వెళ్తే అందరూ కూడా ఆనందం. అవతల పార్టీ వాళ్ళు కూడా మేము చెప్పిన ముందు మేము అనౌన్స్ చేయబోతున్నాం, చంద్రబాబు నాయుడు గారే దీన్ని అనౌన్స్ చేసి 2000 రూపాయలు చేశారు, 1500ని 3000 చేశారు. ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారికి 2019లో ఎలక్షన్లకి ఇది ఒక ఆయుధంగా ఉపయోగించుకుని అందరూ కూడా ఎంతో ఆనంద బాష్పాలతో గ్రామాల్లో కూడా వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఎన్నో పథకాలతో చంద్రబాబు నాయుడు గారు మన ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల్లో ఆనంద ఉత్సవం జరుగుతుంది. ఎందుకంటే 2000 రూపాయలంటే 1000 రూపాయలకి మేము మాత్రలు కొనుక్కొని లక్షణంగా ఉన్నాము. ఈరోజు 2000 రూపాయలు ఇస్తున్నందువల్ల ఇంకా మరింత ఆనందంగా పొంగిపోతున్నారని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. పోతే ఈరోజు మనది రాష్ట్రము బడుగు బలహీన వర్గాలు అయితేమి మొత్తం కూడా అట్టడుగున ఉన్నాం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు విడిపోయిన తర్వాత ఆర్థిక పరంగా ఎన్ని లోటు బడ్జెట్లు ఉన్నా కానీ ఒక వృద్ధాప్తులకి వీళ్ళందరికీ పెన్షన్ విషయాల్లో కూడా 5వ తారీఖు లోపల ఎక్కడ కూడా వెనకాడకుండా వాళ్ళందరూ ఇంటి ముందర కూడా అందజేస్తున్నారు. ఇది ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సంక్రాంతి పండగ సందర్భంగా మన సొంత జిల్లా అయిన నెల్లూరు జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో జీవించే వృద్ధులకి, వితంతువులకి, చేనేత కార్మికులకి, అదేవిధంగా వికలాంగులకి, ఒంటరి మహిళలకి, పెన్షన్ అర్హులైన ప్రతి ఒక్కరికి రెట్టింపు చేసి జగన్కి గుణపాఠం చెప్పాడు. ఈరోజు రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్న ఆంధ్రప్రదేశ్లో జీవించే పేద ప్రజలను ఆదుకోవాలా, పేద ప్రజల కష్టాలు తీర్చాలా, పేద ప్రజల అభ్యున్నతికి నేను ఒక నాంది అవ్వాలా అని ఈరోజు ఎలక్షన్కు దగ్గర అవుతున్నా లెక్క చేయకుండా ఈరోజు టీడీపీ ప్రభుత్వం పెన్షన్ని రెట్టింపు చేసింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రైతులకి పెద్దపీట, చేనేత కళాకారులకు పెద్దపీట, బీసీ మహిళలకి, అదేవిధంగా ఓసీ మహిళలకి, ఆంధ్రప్రదేశ్లో ఉండే పేద జనాలందరినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలని ఈరోజు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో తయారు చేస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే మొదటి స్థానం తీసుకుపోవాలని మన సీఎం కలని మనం అందరం ఏకతాటిగా ఉండి నిజం చేయాలా. దీనికి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేసి ఈసారి తిరిగి మళ్ళా మా ఎమ్మెల్యేని 2019లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మా అందరి మీద ఉంది.